సంవత్సర కాలంలో నా శాఖలకు సంబంధించి ముందుగా రెవెన్యూ శాఖ. ఈ రెవెన్యూ శాఖ ఎన్నికలకి ముందు ఈ శాఖలోని ధరణిని కానీ లేకుంటే ఆరు ఆరు ఇరవై ఇరవై చట్టం కానీ ఈ రెండిటి మీద ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కానీ, ఆనాడు సిఎల్పి నాయకుడిగా అనేక ప్రాంతాలు పాదయాత్ర చేసిన ఈనాటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, మా నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎన్నికల టైంలో ఏ ప్రాంతానికి పర్యటించినా ఎవరు అసంతృప్తి ఆనాటి ప్రభుత్వం మీద చూపించినా అది స్పష్టంగా ధరణి ఇరవై ఇరవైకి సంబంధించిన ఆర్ఓఆర్ యాక్ట్ మీద మనకి కనిపించేది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిపుణులతో, రెవెన్యూ మీద పూర్తి అవగాహన ఉన్న మేధావులతో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేసి ఈ కమిటీకి సంబంధించిన అనేక వర్గాలతో విశ్లేషించి ఇన్డెప్త్గా స్టడీ చేసిన తర్వాత కమిటీ రిపోర్టుని ఇచ్చి ఆ వచ్చిన కమిటీ రిపోర్టు ఆధారంగా ధరణిని ఎలా ప్రక్షాళన చేయాలి, ఎలా చేస్తే రాష్ట్రంలో ఉండే భూములున్న ఆసాములకు రైతన్నలకి ఒక భరోసా, భద్రత కల్పించగలుగుతామో ఆలోచించి ఆ ఇచ్చిన సూచనల్ని, ప్రజలకు మంచి జరిగే ప్రతి సూచనని ధరణిలో మార్పులో ప్రక్షాళన చేసే దాంట్లో ఫేస్ మేనర్లో కొన్ని చేశాం. ఉదాహరణకి నేను రెవెన్యూ మంత్రి అయిన మొదటి సమావేశం అధికారులతో కూర్చున్నప్పుడు నా నోటీసుకు వచ్చింది, ఏదైతే ప్రజలు అంటే భూములున్న ఆసాములు ఆనాడు ధరణిలోని థర్టీ త్రీ మాడ్యూల్స్ లో ఏ మాడ్యూల్లోనైనా సీక్రెట్ అనేది ఈ భూములకు సంబంధించిన వ్యవస్థలో ఉండనే ఉండొద్దని అటువంటి ఆప్షన్ ని టోటల్ గా రిమూవ్ చేసి అది ప్రతి వ్యక్తికి ఇజవల్స్ అంటే చూడాలి అనుకునే ప్రతి వ్యక్తికి ఇజవల్స్ కనిపించే విధంగా ఆ మాడ్యూల్ ని కరెక్ట్ చేయటం జరిగింది.
తదుపరి ఇందిరమ్మ రాజ్యం ఏర్పడటానికి ముందు ధరణిలో సుమారు సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు వివిధ స్థాయిల్లో పెండింగ్ ఉండే. పెండింగ్తో పాటు అధికారులకి వాళ్ళకి కన్వీనియంట్ ఉన్నట్లు కొన్ని అప్లికేషన్లు యాక్సెప్ట్ చేసేవారు, కొన్ని అప్లికేషన్లు రిజెక్ట్ చేసేవారు. ఇందిరమ్మ రాజ్యంలో నేను మంత్రి అయిన తర్వాత చాలా స్పష్టంగా అధికారులకు ఆదేశం ఇవ్వటం జరిగింది. ఏ అప్లికేషన్ అయినా రిజెక్ట్ చేస్తే స్పీకింగ్ ఆర్డర్ చాలా స్పష్టంగా ఏ కారణం చేత రిజెక్ట్ చేశామో ఆ భూమి ఆసామికి తెలియాలి అని ఆదేశాలు ఇచ్చి ఆ దిశలో రిజెక్ట్ చేసిన ప్రతి అప్లికేషన్ కి రీజన్ ఇవ్వటం జరిగింది. తదుపరి ఏదైతే ధరణిలోని మిగిలిన ఈ రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లని ఒక కలెక్టర్ గారే సింగిల్ పాయింట్ లో క్లియర్ చేయకుండా దాన్ని డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది అధికారాలని. వాటిలో వారి వారి పరిధిని బట్టి M R O, R D O, special collector revenue, collector, C C L I ఇలా ఈ వచ్చిన అప్లికేషన్లు వాటి గ్రావిటీని బట్టి, వాటి వాల్యూను బట్టి, వాటి ఏరియాలను బట్టి బైఫర్కేషన్ చేసి ఈ ఐదు ప్లేసెస్ లో ఈ ధరణికి సంబంధించి థర్టీ త్రీ మాడ్యూల్స్ లో వచ్చే అప్లికేషన్ ని పరిష్కరించడం కోసం అధికారాలు డీసెంట్రలైజేషన్ చేయటం జరిగింది. చేసి ధరణి అప్లికేషన్ల కోసం పార్లమెంట్ ఎన్నికల ముందు ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి హాఫ్ ఆఫ్ the application ని క్లియర్ చేస్తూ అప్పుడు కంటిన్యూషన్ ఫ్లోలో వచ్చే అప్లికేషన్లు కూడా రిసీవ్ చేసుకుంటూ వాటిని పరిష్కార మార్గానికి ఒక సింప్లిఫై సిస్టాన్ని ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు కొన్ని చేసి ఉన్న వాటిలో the best చేసి సొల్యూషన్ తేటం జరిగింది. తదుపరి సమారమి ఈ గడిచిన సంవత్సరంలో పాత అప్లికేషన్లు ఏవైతే సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాల వరకు పెండింగ్ లో ఉన్న రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లతో పాటు సుమారు మూడు లక్షల పదిహేను వేల అప్లికేషన్లు ఈ గడిచిన ఒక సంవత్సరంలో కొత్త అప్లికేషన్లు ఎవరైతే ఇబ్బందులు పడుతున్న భూములున్న ఆసాములు అప్లై చేసుకోవటం జరిగింది. వీటన్నిటిని కలిపి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల అప్లికేషన్లని పరిష్కరిస్తూ ఇంకా గడిచిన ముప్పై నుంచి నలభై ఐదు రోజుల మధ్యలో వచ్చిన అప్లికేషన్లు అరవై వేల వరకు వివిధ స్థాయిల్లో ఈనాడు ఆఫీసర్స్ దగ్గర ఈ ధరణి అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. వీటితో పాటు ఏదైతే ఈ ధరణి గతంలో ఒక ఇంటర్నేషనల్ కంపెనీకి ఆపరేషన్కి ఉండేది, ప్రాసెస్ అనే కంపెనీకి, వాళ్ళ అగ్రిమెంట్ పీరియడ్ మొన్న నవంబర్తో కంప్లీట్ అయింది. డిసెంబర్ ఫస్ట్ నుంచి ఆ విదేశ సంస్థ నుంచి పూర్తిగా బ్యాక్ తీసుకొని మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్ఐసి కంపెనీకి ఆనాడు విదేశ కంపెనీకి అయిన ఖర్చు కంటే తక్కువ ఖర్చుతో మన స్వదేశ సంస్థ అయిన ఎన్ఐసి కంపెనీకి ఈ ధరణి పోర్టల్ని డిసెంబర్ ఫస్ట్ నుంచి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. ఏదైతే ఆనాటి ఆ ధరణిని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేయటం కోసం ఈ ఎన్ఐసి వారి సమక్షంలో పాత టీము వన్ మంత్ అంటే ఈ డిసెంబర్లో వీరి పక్క నుండి వీరికి ఏ రకమైన సందేహాలు వచ్చినా యాజ్ పర్ అగ్రిమెంట్ కండిషన్ ప్రకారము ఆ టెరాసిస్ కు సంబంధించిన టీము వీళ్లతో కోఆర్డినేట్ చేసుకొని ఈ ఛార్జ్ టోటల్ గా ఎన్ఐసి ఆధ్వర్యంలో ఈ డిసెంబర్ చివరికి టోటల్ గా వీరికి హ్యాండ్ ఓవర్ చేయటం జరుగుద్ది. వీటితో పాటు ఏదైతే ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ చట్టం ఆ చట్టంలో ఉన్న అనేక లొసుగులు, ఆ చట్టంలో ఆనాటి పెద్దలు వారి స్వార్థం కోసం ఏర్పరచుకున్న కొన్ని క్లాజులు, ఆ క్లాజులతో సామాన్య గ్రా ప్రాంత గ్రామీణ ప్రాంతంలో ఉండే సామాన్యులు పడుతున్న ఇబ్బందులు, వాటి పరిష్కారాన్ని కనుక్కోవటం కోసం ట్వంటీ ట్వంటీ చట్టాన్ని ప్రక్షాళన చేసి ఇరవై ఇరవై నాలుగు కొత్త చట్టాన్ని దేశంలోని సుమారు పద్దెనిమిది రాష్ట్రాలలోని ఆరు ఆరు చట్టాల్లోని మెరిట్ పాయింట్స్ అన్ని కలెక్ట్ చేసి, ఆ కలెక్ట్ చేసిన పాయింట్స్ అన్ని ఒక డ్రాఫ్ట్ లా తయారు చేసి గడిచిన అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా ఆ కొత్త డ్రాఫ్ట్ ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని నలభై ఐదు రోజులు పబ్లిక్ డొమైన్ లో ఉంచి అనేక మంది సూచనలు, అది మేధావులు కావచ్చు, రెవెన్యూ మీద పూర్తి అవగాహన ఉన్న రైతులు కావచ్చు, భూములున్న ఆసాములు కావచ్చు, రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైతే రెండు వేల ఇరవై రెవెన్యూ చట్టాన్ని తయారు చేసేటప్పుడు అధికారంలో ఉన్న పెద్దలు వారు కావచ్చు, వారందరూ చాలా మంది ఇచ్చిన సూచనలన్నీ సేకరించి వాటిలో మెరిట్స్ అంటే పబ్లిక్ కి సామాన్యులకి ఉపయోగపడ ఉపయోగపడే అనేక అంశాలని ఇన్కార్పొరేట్ చేసి కొత్త ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై నాలుగు తయారు చేయటం జరిగింది. ఈ చట్టాన్ని రేపు తొమ్మిదో తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఆమోదింపపరిచి ఆమోదించిన తర్వాత ఈ కొత్త చట్టంతో పాటు ఈ కొత్త చట్టంతో పాటు ధరణికి సంబంధించిన అనేక అంశాలని ప్రక్షాళన చేస్తూ, ఉదాహరణకి ధరణిలో గతంలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవి. ఈ ముప్పై మూడు మాడ్యూల్స్ తో సామాన్య ప్రజలకి ఆ మాడ్యూల్ యొక్క ఉద్దేశం ఏంటో తెలియక, ఆ మాడ్యూల్లో ఏ కాంపోనెంట్ తో అప్లై చేయాలో తెలియక కొంతమంది ఒక మాడ్యూల్ బదులు ఇంకొక మాడ్యూల్కి అప్లై చేస్తే ఆటోమేటిక్ గా ఆనాడు అధికారులు ఎమ్మటే కూడా రిజెక్ట్ చేసేది కాదు. ఒక ఆరు నెలల తర్వాతనో ఒక సంవత్సరం తర్వాతనో చూసి నీ అప్లికేషను ఇరవై ఎనిమిదో మాడ్యూల్లో ఉంది, ముప్పై మూడో మాడ్యూల్లో ఉంటేనే మేము చూస్తామని ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత రిజెక్ట్ చేసేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఉండకుండా మాడ్యూల్స్ ని వీలైనంత తగ్గించి ఏ మాడ్యూల్లో అప్లోడ్ చేసుకున్నా, కంప్లైంట్ చేసినా ఆ మాడ్యూల్ని మాడ్యూల్ తప్పు పడ్డది అనే ప్లీ చూపించి రిజెక్ట్ చేయకుండా అప్లై చేసిన సమస్యలు ఆన్లైన్లో అప్లోడ్ చేసిన ప్రతి సమస్యని పరిష్కరించే మార్గంగా ఈ కొత్త ధరణిలో ఆ కాన్సెప్ట్ తేబోతున్నాం. అదే రకంగా ఉదాహరణకి ఒకటి రెండు చెప్తాను. గతంలో మాన్యువల్ పానీ ఉండేది. ఈ మాన్యువల్ పానీ ఉన్నప్పుడు ముప్పై ఆరు కాలాలు ఉండేవి. ఈ ముప్పై ఆరు కాలాల యొక్క ఉద్దేశం, తరతరాల నుంచి వస్తున్న ఈ పానీ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ తరతరాల నుంచి ఈ భూమి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, ఈ భూమి యొక్క స్వభావం, ఈ భూమి యొక్క ఎంటైర్ హిస్టరీ, అది మెట్ట భూమే, సాగు భూమే, కొండలు గుట్టలు వాగులు వంకల, శిస్తు ఎంత కడుతున్నారు, ఒరిజినల్ దీని పట్టేదారు ఎవరు, కాస్తులోకి ఎవరు వచ్చారు, ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు, ఇలా ఈ ముప్పై ఆరు క్వశ్చన్స్ తో పాత మాన్యువల్ పానీ సిస్టమ్ ఉండేది. ఆ మాన్యువల్ పానీ సిస్టాన్ని ఈ ధరణి కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత పూర్తిగా ఓన్లీ ఒకే కాన్సెప్ట్ ఒకే కాలం పెట్టారు. ఈ ఒకే కాలం పెట్టడం వల్ల ఈ భూమి యొక్క స్వభావము, ఈ భూమి ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఈ భూమి మెట్ట భూమే, మాగాణి భూమే, కొండల గుట్టల వాగుల వంకల అనేది ఎక్కడా డిస్ప్లే అవ్వదు. ఇప్పుడు శిస్తు అంటే ఎలా లేదు, అప్పుడు ఆ శిస్తు సంబంధించిన ఆ కాన్సెప్ట్ తో కూడా మనకి కొంత విజువల్స్ కనిపించాయి.
దాన్ని ప్రక్షాళన చేసి కనీసం అవసరమైన ఈ ధరణి బదులు తేబోయే కొత్త పోర్టల్లో పదకొండు నుంచి పదమూడు కాలాలు ఈ మార్పులో భాగంగా తీసుకురాబోతున్నాం. వీటితో పాటు ఏదైతే ఈ ఆర్ఓఆర్ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ఈ ధరణిలో చేసే అనేక ప్రక్షాళనలోకి దానిలోకి దాన్ని సూపర్ ఇంపోజ్ చేసి టోటల్ రాష్ట్రంలో వేల మంది ఎంప్లాయీస్ ఉండేవారు. వాళ్ళు ఎవరో ఆ ఉద్యోగస్తులు ఎవరో ఒక్కళ్ళో ఇద్దరో నలుగురో ఐదుగురో ఆనాటి దొరవారి మాట వినలేదని చేసి ఆ వ్యవస్థలో రీప్లేస్మెంట్ కూడా ఏమీ చేయలే. వీళ్ళని ఏదో ఒక డిపార్ట్మెంట్కి నెట్టేయండి అని పుష్ చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ని ఖాళీ చేసి నేనేం చేసినా అడిగేవాడు ఉండడు, నేనేం చేసినా ఎవరికీ తెలియకుండా ఉండాలి అని టోటల్గా ఆ వ్యవస్థనే రద్దు చేశారు. ఇందాక చెప్పినట్టు గౌరవ ఆనాటి పిసిసి అధ్యక్షుల వారు కానీ ఇప్పుడున్న డిప్యూటీ సీఎం గారు కానీ మేమందరం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఈ వ్యవస్థ మీద అనేక మంది ఉద్యోగస్తులు ఆ విఆర్ఏ విఆర్ఓలు అడగటం కాదు, ప్రజలు మా రెవెన్యూ గ్రామాలకి ఎవరో ఒకరు ఉండాలని కోరుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఈ సంక్రాంతి లోపే ఈ సంక్రాంతి లోపే ఈ వ్యవస్థని ప్రతి రెవెన్యూ విలేజ్కి ప్రభుత్వ భూములు కాపాడటంతో పాటు విపత్తు వచ్చినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు ఈ అపాయింట్ అంటే.
ఇక హౌసింగ్ సెక్టార్కి వస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆనాటి ఇందిరమ్మ ప్రభుత్వం ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఇళ్లు నిర్మించడం జరిగింది. కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని పేరు పెట్టి టెండర్లు పిలవటం జరిగింది. వీటిలో అరవై మూడు వేల ఇళ్లు పూర్తిగా కంప్లీట్ చేయటం జరిగింది. చేసి బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేశారు. ఈ చేసిన ఐడెంటిఫికేషన్ లో కూడా పేదవాళ్లు కొద్ది మంది అయితే పింక్ కలర్ షర్ట్ తొడుక్కున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. మొదలుపెట్టి అసంపూర్తిగా ఉన్న సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఇళ్లు కాకుండా ఐటీడీఏ ప్రాంతంలో ఉండే నియోజకవర్గాలకి అదనంగా ఇస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల చొప్పున ప్రతి ఇల్లు కనీసం నాలుగు వందల చదరపు అడుగులుండే టాయిలెట్, ఒక కిచెన్తో పాటు ఇంటి నిర్మాణము వారి ఆర్థిక స్తోమత పర్మిట్ చేస్తే నాలుగు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ కట్టు ఈ ప్రభుత్వం మొదట ఆ అడిగిన ఇళ్ల దగ్గరకి పడుతుంది. ఈ యాప్ మొదట విడత చేసిన నాలుగున్నర లక్షలలో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అడిగారో వారి పూర్తి డేటా అంటే వారికి ఉందా, ఇల్లుంటే ఎటువంటి ఇల్లుంది, కట్టుకొని పైన రేకులున్నాయా లేకుంటే వాల్స్ లేకుండా పైన రేకులున్నాయా, విత్ విజువల్స్ తో లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉందో ఈ యాప్ ద్వారా భవిష్యత్తులో ఏదైతే నాలుగు విడతలుగా ఈ ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు కొన్ని విమర్శలు ఇప్పుడే మొదలు పెట్టాయి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ నామ్స్ లో యాక్సెప్ట్ కాకపోతే వారికి మీరు ఇల్లు ఇవ్వరా అనేది ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము యాక్సెప్ట్ చేస్తే ఆ ఇచ్చే డెబ్బై వేలో లక్ష యాభై వేలో పోను రిమైనింగ్ బ్యాలెన్స్ ఈ రాష్ట్ర ప్రభుత్వము మ్యాచ్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేయకపోయినా పేదవాళ్ల ఇల్లు ఇస్తుంది. ఆ ఇచ్చే సిస్టమ్ కూడా గ్రీన్ ఛానల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా తల తాకట్టు పెట్టైనా ఇళ్ల స్కీమ్ని టాప్ ప్రయారిటీ ఏవైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుందో, ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికలకు ముంచి ముందిచ్చిన హామీలున్నాయో వాటిని చాలా వడివడిగా ఎప్పుడూ చేసుండేది. అయినా ఆ ఈ ప్రభుత్వం ఏది కూడా బ్యాక్ వెళ్ళదు. ఏదైతే ఆనాటి ప్రభుత్వం హౌసింగ్ స్కీముకు సంబంధించిన వ్యవస్థనే టోటల్ రిమూవ్ చేసింది, ఇందాక రెవెన్యూలో చేసినట్లు. ఇప్పుడు మళ్ళా పునర్నిర్మించుకు నిర్మించుకుంటున్నాము హౌసింగ్ సెక్టార్ని. దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి తప్పకుండా ప్రతి మండలానికి ఒక అధికారి, ప్రభుత్వం కొంత కార్పస్ ఫండ్ కింద ఇస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వం కూడా వాళ్ళకు చేయూతనిచ్చే దాంట్లో భాగంగా పది కోట్ల రూపాయలు వారికి ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఈ మీడియా మిత్రులు సంబంధించిన వారికి భవనానికి సంబంధించింది కూడా ఆర్భాటంగా శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి ఆ పదేళ్లలో కూడా పూర్తి చేయకపోతే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బ్యాలెన్స్ అమౌంట్ రిలీజ్ చేసి ఆ భవనాన్ని కూడా పూర్తి చేశాం. రాబోయే కొద్ది రోజుల్లో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్ చేసుకో.
పోతున్నాం. ఇంకా ఇళ్ల స్థలాల విషయానికి వచ్చినప్పుడు ఈ వన్ ఇయర్ ఫంక్షన్స్ అయిపోయిన తర్వాత మిత్రులందరూ మేము వెళ్ళిపోవడంతోనే, మేము దిగటంతోనే రెవెన్యూ గడిచిన నాలుగు నెలలలో ఈ సంవత్సరం మొత్తం మీద ఇన్కమ్ అప్ ట్రెండ్ లో ఉన్నది తప్ప గత సంవత్సరంతో కంపేర్ చేస్తే డెఫినెట్ గా డౌన్ ట్రెండ్ లో లేదు అనేది ఆ ప్రధాన ప్రతిపక్షాలు గ్రహించాలి. అనేది ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మేము ఆశించినంత పెరగలేదు. మేము అనుకున్నాం ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ పెరుగుద్దని అనుకున్నాం. అంత పెరగని మాట వాస్తవం. గ్లోబల్ వేదికనే రియల్ ఎస్టేట్ అంత గొప్పగా లేదు. అయినా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అప్ ట్రెండ్ లో ప్రభుత్వం నుంచి రూపాయి ఖర్చు లేకుండా ఒక అధునాతనమైన భవనాలని, రిజిస్టర్ ఆఫీసుల్ని అతి కొద్ది రోజుల్లోనే మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం, అంటే శంకుస్థాపన చేసుకోబోతున్నామని రాష్ట్రంలో ఉండే రియాలిటీ వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. పరిపాలన కూడా అంతే గుండెల్లో ఉంది. రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత కూడా అదే విధంగా ఉండే విధంగా ఇందిరమ్మ పరిపాలనలో మేమందరం కష్టపడి పనిచేస్తామని రాష్ట్ర ప్రజలందరికీ మీ ద్వారా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ ఏడాది పాలన ప్రజా విజ్ఞప్తులు జరుపుతున్నారు. మరి వారి ఉదయం తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు గంట పాటు ఏడాది పాలన మొత్తం వైఫల్యాలు, మీరు చేసే విధ్వంసకాండ, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి గంట పాటు ఏడాది పాలన మీద.
ఇక్కడ నేను కూడా విన్నాను మీ మీడియా మిత్రుల ద్వారానే, ఏదైతే ఛార్జ్ షీట్ ఇచ్చారో.
ఇంకా వారికి జ్ఞానోదయం కాకపోవటం చాలా బాధాకరం. ఛార్జ్ షీట్ మా మీద కాదు ఇవ్వాల్సింది. పది సంవత్సరాలు పరిపాలించిన మీ ప్రభుత్వానికి హాస్పిటల్లో ఒక పేషెంట్ జాయిన్ అయితే హాస్పిటల్లో ఒక పేషెంట్ వైద్యం కోసం మీరు నడిపిన రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పరచాలనో, ఆ పేద పిల్లలకి మంచి డైట్ ఛార్జీలు ఇవ్వాలనో, ఆ ఆడపిల్లలకి కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వాలనో.